రాజకీయాలు ఏదైనా జరగచ్చు, దీన్ని మనం కొట్టిపారేయలేం. సో మామూలుగా అయితే జీవీ రెడ్డి హర్ట్ అయ్యాడు. హర్ట్ అవడానికి కారణాలు కూడా చెప్పుకున్నాం. బేసిక్గా మళ్ళీ ఒకసారి రిపీట్ చేయాలంటే ఆయన ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ లిమిటెడ్కి చైర్మన్గా ఉంటున్నాడు. ఆయన చైర్మన్ అయిన తర్వాత ఆ కార్పొరేషన్లో, ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్లో గత 5 ఏళ్లలో జరిగిన అక్రమాలు, అవినీతి వీటి మీద ఆయన దృష్టి పెట్టాడు. నిజానికి అందరూ కూడా అదే దృష్టి పెడుతున్నారు. 5 ఏళ్లలో ఏమేమి జరిగింది ఒక్కో డిపార్ట్మెంట్లో అనేది గవర్నమెంట్ ఫస్ట్ కొన్ని నెలల పాటు అదే పెట్టింది. ఏ గవర్నమెంట్ వచ్చినా అదే చేస్తుంది. గత గవర్నమెంట్లో ఏమేమి అన్యాయాలు జరిగాయి దాన్ని బయటికి తీయడం, ప్రజలకు చెప్పడం అనేది ఫస్ట్ టార్గెట్. ఈయన కూడా అదే చేశాడు. దాంట్లో ఆయనకి తెలిసింది ఏంటంటే రెండు రకాల ఇబ్బందులు ఉన్నాయి దాంట్లో అనేది తెలిసింది. ఫస్ట్ ఏంటంటే దాదాపు 500-600 మంది ఉద్యోగుల్ని అక్రమంగా పార్టీకి సంబంధించిన, వైసీపీకి సంబంధించిన వాళ్ళని పెట్టేశారు, వాళ్ళు ఎవరు కూడా అర్హులు కాదు అనేది ఈయన తేల్చి అందులో 410 మందిని తీసేశాడు.
హ్మ్.
కానీ తీసేశాడంటే ఏంటి, ఈయన సైన్ చేశాడు కానీ కింద దాన్ని ఎండి ఉన్నాడు, ఎండి దినేష్ కుమార్, ఆయన అమలు చేయాలి. ఏదైనా ఇప్పుడు చంద్రబాబు ఒక నిర్ణయం తీసుకుంటే అమలు చేయాల్సింది ఎవరు? సిఎస్, చీఫ్ సెక్రటరీ, అక్కడ నుంచి మంత్రులు అయితే ప్రిన్సిపల్ సెక్రటరీస్, వీళ్ళు నిర్ణయాల్ని అమలు చేయాలి. వీళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు, వాటిని ఇంప్లిమెంట్ చేయాలి. That is one thing. Second, జిఎస్టీకి డబ్బులు కట్టకుండా సరిగ్గా, అంటే ట్యాక్స్ కట్టకుండా అలసత్వం వల్ల దాదాపు 350 కోట్ల పైన ఫైన్ వేసింది జిఎస్టీ డిపార్ట్మెంట్.
హ్మ్.
అట్లాగే చంద్రబాబు రాగానే దీని మీద విజిలెన్స్ వేశారు. విజిలెన్స్ కూడా దీంట్లో జరిగిన అవకతవకలు, ఇర్రెగ్యులారిటీస్ని కొన్నింటిని బయటపెట్టింది. అందులో ఏంటంటే కొంతమంది వెండర్స్కి అనవసరంగా ఇచ్చారు, ఆ వెండర్స్ సరిగా పనిచేయలేదు, వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి అని ఈ విజిలెన్స్ కమిటీ రికమెండ్ చేసింది. కానీ ఈయనకి చెప్పకుండా, చైర్మన్కి చెప్పకుండా దాదాపు 60 కోట్లు రిలీజ్ చేసేసారు వెండర్స్కి. అంటే ఏంటంటే ఇక్కడ సో 5 ఏళ్లలో వాళ్ళకి అనుకూలంగా మారిపోయింది, వైసీపీకి అనుకూలంగా మొత్తం డిపార్ట్మెంటు అనుకూలంగా ఉంది. వీళ్ళు ఒక్కసారిగా రాగానే అవన్నీ పక్కకి వెళ్ళవు కదా. ఇప్పుడు అనేక చోట్ల ఇసుక కుంభకోణాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏరియాలో ఒక టౌన్ తెనాలనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ వైసీపీ నాయకుడు ఇసుక కుంభకోణం 5 ఏళ్లలో పర్ఫెక్ట్గా చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ మారింది, అక్కడ ఎమ్మెల్యే డబ్బులు తను తినాలనుకుంటాడు. కానీ వైసీపీ అతను వెళ్ళి ఏం చెప్తాడంటే, సార్ నువ్వెందుకు తినడం, నువ్వు నీకు వాటా ఇవ్వండి, నేనే ఇచ్చేస్తాను, నువ్వు వాటా ఎంతో చెప్పండి, నాకంటే ఆల్రెడీ మెథడ్ అంత ఐడియా ఉంది, ఎక్కడికి పంపించాలి, ఎలా పంపించాలి, ఇవన్నీ నాకు తెలుసు, మనకు పోయేదేముంది, మన వాటా మనకు కావాలి అని అతన్ని అలాగే ఉంచుతాడు. ఇలాగ చాలా చోట్ల వైసీపీ వాళ్ళే ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతున్నారు. అది ఈనాడు జ్యోతినే డే 1 నుంచి రాస్తూ ఉన్నాయి.
స్పెసిఫిక్గా వాళ్ళని ఎవరిని మార్చట్లేదు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో, ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలని దండించే పరిస్థితి, కంట్రోల్ చేసే పరిస్థితి ఎవరికి లేదు. నేనే బోలెడు కేసులు విన్నాను, ఎమ్మెల్యేల అక్రమాలు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు అక్రమాల్ని తెలుగుదేశం వాళ్ళే చెప్పుతుండడం అనేది వింటున్నాను పర్సనల్గా. అది కాకుండా సోషల్ మీడియాలో కూడా విపరీతంగా పోస్టులు పెడుతున్నారు. సో దానివల్ల ఎమ్మెల్యేలను కంట్రోల్ చేసే పరిస్థితి లేదు కాబట్టి ఎమ్మెల్యేలతో అక్కడున్న వైసీపీ వాళ్ళు కుమ్మక్కైపోతున్నారు. నువ్వు వాటా తీసుకో, నీకెందుకు కక్ష నా మీద అని. వాళ్ళకి కూడా ఏం ఒక కక్షలు ఏమి ఉండవు కదా, ఎందుకు మనం వీడిని కక్ష పెట్టుకుంటే డబ్బులు లాసు, కక్ష డబ్బా ముఖ్యం, ఏది ముఖ్యం అనుకున్నప్పుడు ఒక 150 కోట్లు ఖర్చు అయింది. ఈ మళ్ళీ జమిలి ఎన్నికలు అంటున్నారు, 3 ఏళ్ళు 4 ఏళ్ళలో మళ్ళీ ఒక 150 కోట్లు ఖర్చు పెట్టాలి టికెట్ వస్తే. కాబట్టి ఒక 300-400 కోట్లు ఈ 3 ఏళ్లలో సంపాదించుకోవాలి. ఇది టార్గెట్ ప్రతి ఎమ్మెల్యేకి. సో ఈ టార్గెట్ని వాళ్ళు అచీవ్ చేయడానికి వాళ్ళు మటన్ కొట్టు దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు వసూలు చేయడం అనేది చేస్తున్నారు. దీన్ని కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. ఈ సిచ్యువేషన్ ఏవీ తెలియకుండా జీవీ రెడ్డి ఏం చేస్తున్నాడంటే, తను అనుకున్నది జరగాలి, తాను పట్టిన అదేది అంటారు కదా, కుందేళ్ళకి మూడే కాళ్ళని.
నేను కుందేలుకి మూడే కాళ్ళు.
ఇతను డిసైడ్ అయ్యి ఈ అమలు చేయండి అమలు చేయండి అంటే జరగట్ల. వాళ్ళు ఏంటంటే నీ మాట మేము వినం అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. సో దానికి బయటకు వస్తున్న న్యూస్ ఏంటంటే ప్రతి డిపార్ట్మెంట్ని లోకేష్ కంట్రోల్లో పెట్టుకున్నాడు. అక్కడ చైర్మన్లో ఎవరిని పెట్టినా కూడా లోకేష్ మనిషి ఒకడు ఉంటాడు ఆ డిపార్ట్మెంట్లో. లోకేష్ డైరెక్ట్గా అతనితో సంబంధం ఉంటుంది, మొత్తం చూసేది ఆ వ్యక్తి. అలాగే దీంట్లో కూడా గతంలో వేమూరి హరికృష్ణ ఉండేవాడు ఈ దీనికి డైరెక్టర్గా, చైర్మన్గా. అతను ఇప్పుడు కూడా అతన్ని పెట్టేశాడు లోకేష్. అతను మాటే వీళ్ళు వింటున్నారు. అతను చెప్పాడు మీరు చైర్మన్ని లైట్ తీసుకోండి అని, అందుకనే వాళ్ళు చైర్మన్ మాట వినడం మొదలుపెట్టారు. ఎందుకంటే మాకు హెడ్ క్వార్టర్తో డైరెక్ట్ సంబంధం ఉంది, నీ మాట మేము ఎందుకు వినాలి? లేకపోతే ఒక ఐఏఎస్ వాళ్ళు చైర్మన్ మాట వినడం పోవడం అనేది జరగదు ఎక్కడ. వాళ్ళకి తెలుసు కదా, వినకపోతే మన ఉద్యోగం పోకపోవచ్చు, కానీ ట్రాన్స్ఫర్లు ఇంకొక ఇబ్బందులు అయితే ఉంటాయి కదా. సో ఈ దీంట్లో ఇతనికి సఫకేషన్ వచ్చేసింది, ఎవరు జీవీ రెడ్డికి. మేబీ ఇతను అడ్వకేటు, ఛానళ్ళల్లో మాట్లాడుతున్నాడు, మాట్లాడడం విశ్లేషించడం వేరు, ప్రాక్టికల్గా గవర్నమెంట్లో పనిచేయడం వేరు. ఇవాళ చాలామంది తెలుగుదేశం విశ్లేషకులు మనతో మాట్లాడినప్పుడు ఇక్కడేమో జగన్ని తిడుతుంటారు, చంద్రబాబుని పొగుడుతుంటారు, కానీ పక్కకు వచ్చి అందరూ దొంగలే సార్, అతను గజ దొంగ, ఇతను ఇంకొక దొంగ అని మనకి చెప్తుంటారు. ఎందుకంటే వీళ్ళకి గవర్నమెంట్ మారినాక అర్థమవుతుంది. ఎప్పుడైనా పవర్ ఇస్తే తెలుస్తుందండి ఒక మనిషి బిహేవియర్ ఎప్పుడు తెలుస్తుందంటే. అలాగా వీళ్ళు ఇంకొకటి ఏంది, నేను చాలాసార్లు చెప్తున్నట్టుగా ఇవాళ డెమోక్రటిక్ ఎలక్షన్ మోడలే డబ్బులతో అవినీతితో కూడుకున్న మోడలు. అంటే ఖర్చు పెట్టాలి, గెలవాలి, గెలిచినాక ఖర్చు పెట్టింది రావాలి, మళ్ళీ ఫర్దర్ ఖర్చు పెట్టడానికి కూడా సంపాదించుకోవాలి. ఇది ఈ మోడల్లో అవినీతి లేని డిపార్ట్మెంట్ ఏది ఉండే ఆస్కారమే లేదు. అది ప్రభుత్వం ఎవరున్నా, జగన్, చంద్రబాబు, ఇమ్మెటీరియల్, ఎవరున్నా మోడల్ ఇది. ఈ మోడల్ చేంజ్ కానంత వరకు వ్యక్తులు మారడం వల్ల ఏమీ జరగదు. సో ఈ అబ్బాయి కూడా, ఈ జీవీ రెడ్డి, మరి ఆయనకి ఇవన్నీ తెలియదని నేను అనుకోవట్లేదు. తెలియడం వేరు, అనుభవించడం వేరు అనేది నాకు ఇష్టమైన కొటేషన్లో ఒకటి. నిప్పు కాలుతుంది నీకు తెలియచ్చు, కానీ నిప్పు కాలినప్పుడు దాన్ని అనుభవించినప్పుడు నాకు నాలెడ్జ్ ఉంది కాబట్టి నాకేం నొప్పి కాదని అనలేం కదా. సో అలాగా ఇతని పరిస్థితి కూడా ఏంటంటే ఇది సఫోకేట్ ఫీల్ అయినట్టు, నేను ఎందుకు ఉండాలి ఇక్కడ అనుకున్నాడు. నువ్వు ఎందుకు ఉండాలంటే నువ్వు చైర్మన్గా నువ్వేం ఒకవేళ మంచి చేయదలుచుకుంటే విత్ ఇన్ the సిస్టమ్ని ఎలా మార్చాలో ఓపిక్గా చేయాలి. అంతేగా నేను డ్రాస్టిక్గా మోడీ మన ట్రంప్ నిర్ణయాల్లాగా కుదరదు, ట్రంప్కే అక్కడ కుదరట్లేదు. సో అక్కడ ఇబ్బంది పడినట్టుగా ఉంది. దాన్ని డీల్ చేయడంలో ఇతను తప్పుటడుగులేశాడు. ప్రెస్ మీట్ పెట్టి దినేష్ కుమార్ రాజద్రోహానికి పాల్పడ్డాడు, ఇంత ఎక్స్ట్రీమ్గా మాట్లాడేశాడు. అదేంటంటే నువ్వు ఒక చిన్న సంస్థకి చైర్మన్వి, నువ్వేంటి మా ఐఏఎస్ ఆఫీసర్ని ఇలా మాట్లాడతావు అనేది ఐఏఎస్ సంఘానికి కోపం వచ్చింది. ఎప్పుడైనా కోపం కూడా ఎవరి మీద వస్తుంది? మనకంటే బలహీనుల మీద. బలవంతుల మీద మన కోపం రాదు ఎప్పుడు. కానీ భార్యను బానిసగా చూస్తుంటాడు, అతని కోపాన్ని అంతా భార్య మీద చూపిస్తుంటాడు, భార్య బిడ్డలు ఉంటే బిడ్డల మీద చూపిస్తుంది. సో ఇలాగా ఇతని మీద కోపం చూపి, ఎంతకంటే ఎక్కువ తిట్టిన పవన్ కళ్యాణ్ మీద ఐఏఎస్ సంఘాలు ఇప్పటివరకు ఎక్కడ కోపం చూపించలేదు. ఇంకా ఘోరంగా పవన్ కళ్యాణ్ వ్యవస్థల మీద మాట్లాడాడు, గతంలో మాట్లాడాడు, ఇప్పుడు కూడా అలాగా వాళ్ళు మాట్లాడడం చంద్రబాబుకి ఇదంతా చికాకుగా అనిపించింది. వీడికి ఏదో పదవి ఇస్తే మంచిగా ఉండకుండా ఈ న్యూసెన్స్ ఏంటి అనేది ఆయనకు అనిపించింది. రెండోది, దీని వెనక లోకేష్ ఉన్నాడు. సో లోకేష్ నిజంగా సీఎం ఇవాళ డిఫాక్టో సీఎం ఎవరంటే లోకేష్, చంద్రబాబు కాదు. వీళ్ళే అడిగినట్టుగా అంటున్నారు, మొత్తాన్ని చేశారు. అయితే ఇది ఏమైంది, తెలుగుదేశం కేడర్లో, తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ ఈ ప్రభుత్వ ఫంక్షన్ మీద కొంత అసంతృప్తి ఉంది, అది ఇంకా పెరిగింది. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు మీద ఉన్న విమర్శ ఏంటంటే ఆయన అధికారంలోకి వచ్చినాక కేడర్ని పట్టించుకోడు, అది అందరూ చేసే పని. ఇంకా జగన్ అయితే ఇంకా ఘోరం, అసలు కేడర్ని లీడర్లని వదిలేశాడు, పక్కన పెట్టేశాడు, నేను ప్రజలే అన్నట్టుగా వెళ్ళిపోయాడు. కనీసం చంద్రబాబు ఎమ్మెల్యేలకి తినండ్రా మీ ఇష్టం వచ్చినట్టని ఫ్రీడమ్ ఇచ్చాడు. జగన్ అది కూడా లేదు. అది కొంతమంది తనకు దగ్గరగా ఉన్న పెద్దిరెడ్డి లాంటి వాళ్ళే తిన్నారు తప్ప ఎమ్మెల్యేలు అందరూ కూడా తినే పరిస్థితి వైసీపీలో లేదు. ఇక్కడ జరుగుతుంది డెమోక్రటైజేషన్ ఆ విషయంలో. సో అలాగా ఇప్పుడు వ్యతిరేకత తీవ్రంగా వచ్చింది ఈ సోషల్ మీడియాలో. దాంతో చంద్రబాబు ఇతన్ని వదులుకోకూడదు మనం, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు కూడా కొంత ఉంటే ప్రజల్లో పార్టీకి కొంత మంచి. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఎదవలే ఉంటే దాంట్లో ఒకరో ఇద్దరు ఉంటే కొంచెం బ్యాలెన్స్ అవుతుంది కదా, ఎప్పుడైనా బ్యాలెన్సింగ్ యాక్ట్ అనేది ఇంపార్టెంట్. సో అందుకని చంద్రబాబు ఇతనికి ఎమ్మెల్సీ ఇస్తాడు అని ఒక వార్త వచ్చింది. అది నిజమా కాదా అనేది తెలియదు. లేకపోతే నిజంగానే జీవీ రెడ్డికి ఏదైనా ఇస్తారా? ఎందుకంటే అతను పార్టీకి కూడా రిజైన్ చేశాడు, ప్రాథమిక సభ్యత్వానికి కూడా రిజైన్ చేశాడు. సో మరి నిజంగానే అతను తీసుకుంటారా? అతను కూడా రియలైజ్ అవుతాడా? ఎందుకంటే ఒకసారి మొత్తం బేరీ చేసుకొని తన వైపు కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి, మనం కూడా మార్చుకుందాం, ఎందుకంటే మన కెరీర్ ఎండ్ అయిపోవద్దు అని. ఎందుకంటే అతను అడ్వకేట్ బేసిక్గా, అతనికి ఒక మంచి పోస్టే వచ్చింది. దీన్ని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే తనకి ఇప్పుడు మంచి పబ్లిసిటీ వచ్చింది. జీవీ రెడ్డి ఎవరో తెలియని వాళ్ళకి అందరికీ ఇవాళ తెలిసింది. పైగా అతని పట్ల పాజిటివ్ పబ్లిసిటీ, ఇంత పాజిటివ్ పబ్లిసిటీ రావడం కష్టం కూడా, అది వచ్చింది కాబట్టి ఇప్పుడు అతన్ని పార్టీలో మంచి పోస్ట్ ఇస్తే మాత్రం మంచి పని చేసినట్టుగానే చంద్రబాబు. ఎందుకంటే ఏదేమైనా జీవీ రెడ్డి కొన్ని ఇబ్బందులు ఉన్నా జీవీ రెడ్డి లాంటి సిన్సియర్ హానెస్ట్ కేడర్ నాయకులు దొరకడం చంద్రబాబు కూడా కష్టమే. అలాంటి వాళ్ళు ఉండడం అవసరం, బ్యాలెన్స్ చేసే వాళ్ళు కావాలి. అందరూ అలాగే కరప్ట్ అయ్యే పీపులే ఉంటే ఇబ్బంది అవుతుంది. దాన్ని బ్యాలెన్స్ చేసే ఒకరిద్దరు ఉంటే తెలుగుదేశంలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం.